ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. చాలామంది మిత్రులు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, అన్న మాకు ఆధార్ కార్డును వయసు అనేది బేస్ చేసుకున్నట్లయితే మాకు వయసు వచ్చేసింది, అయితే పెన్షన్ అనేది ఇంకా రావడం లేదు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి ఛాన్స్ ఉంది? ఆ కొంతమంది మిత్రుల కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, మాకు రెండు నెలల పెన్షన్లు అయితే ఇవ్వడం లేదు, ఇక ఇప్పుడు ధరలు పెరిగాయి, నిత్యావసర సరుకులు, గోళీలు, మందుల రేట్లు, సో ఎప్పటి నుంచి అందిస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెలకు సంబంధించి మనకు ఏదైతే మనకు నవంబర్ నెల అంటే మనకి ఏం చేస్తారు, అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది నవంబర్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి ఈ నెలలో ఎప్పటి నుంచి మనకు ఇచ్చే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో ఇస్తున్నారు, కొత్త కొత్త అప్డేట్స్ ఏమున్నాయి, కొన్ని మార్పులు అయితే ఉండబోతున్నట్టు కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఎవరెవరికి మార్పులు ఉండబోతున్నాయి ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లోనూ, మండలాల్లోనూ, పట్టణాల్లోనూ చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు దాదాపు నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ప్రతి నెల మనకు రెండు వేల పదహారు రూపాయలు, దాంతోపాటు ఆరు వేల పదహారు రూపాయలు కాకుండా మనకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే చాలామంది అడుగుతున్నారు, మా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, అసలు ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, ఇప్పటి వరకు పది నెలల కాంచి అయితే దాట వేసుకుంటూ అయితే రావడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని కదలికలు, కొన్ని కీలక ఆదేశాలు అధికారులకు ఇచ్చినట్టు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ముందుగా మనకు వీళ్ళకి ఈ నెలలోనే పెన్షన్లు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట. ప్రభుత్వం అయితే నవంబర్ ఆరు నుంచే మనకు ఇంటింటి కుటుంబ సర్వే ఏదైతే స్టిక్కర్ అంటించి దాంతోపాటు డీటెయిల్స్ డెబ్బై ఆరు ప్రశ్నలతో మొత్తం పది పేజీల బుక్లెట్ని అయితే వాళ్ళు నింపుతూ ఉన్నారు. కాబట్టి ఎన్యూమరేటర్లు ఒక ఎన్యూమరేటర్కి వచ్చేసి నూట యాభై ఇండ్లు అయితే కేటాయించడం జరిగింది. చాలామంది అయితే ఆల్రెడీ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం నెంబరు, రేషన్ కార్డు తదితర వివరాలు. అయితే ఇందులో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది ఏంటంటే, చాలామంది ఒకళ్ళేమో హైదరాబాద్లో ఉన్నట్లయితే వాళ్ళు నివాసం ఉండడానికి అంటే బ్రతకపోవడానికి వచ్చేసి వాళ్ళు మహబూబ్ నగర్ అనుకో, సో మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఇబ్బంది కాబట్టి మీ ఆధార్ కార్డు ఇక్కడ ఇక్కడ డీటెయిల్స్ ఉన్నా కానీ ఇక్కడ మీరు ఏదైతే నివాసం ఉన్నారో వాళ్ళు ఇన్విటేటర్ వచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చినట్లయితే ఈ సమాచారాన్ని మాత్రమే వాళ్ళు అయితే అందులో పొందుపరుస్తారనమాట. ఎటువంటి డాక్యుమెంట్లు కావచ్చు, ఎటువంటి ఫోటోలు కావచ్చు తీసుకోవడం అయితే లేదు. సో మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైనా సరే మీరు అర్హులైనట్లయితే తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఆ ప్రభుత్వం నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్లు చెప్పడం జరిగిందనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే క్యాబినెట్లో చర్చించి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే జనవరి నుంచి మనకు అందరికీ పూర్తి స్థాయిలో కూడా ఆరు కేజీలు ఉన్నటువంటి సన్న బియ్యం అయితే అందించనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తానికి ఇక తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒక జిల్లాకు సంబంధించి ఏదైతే వికారాబాద్ జిల్లాలో ముఖ్యంగా ముఖ్య అతిథులు వికలాంగుల హక్కుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కాళ్ళ జంగయ్య అయితే పాల్గొంటూ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం అంటే డిమాండ్ చేయడం జరిగిందనమాట. అధికారంలో వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ఇప్పటివరకు వికలాంగులకు, వృద్ధులకు ఏదైతే ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా చేనేత గీత కార్మికులకు, బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి ప్రభుత్వ అధికారంలో రాగానే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మర్చిపోవడం అయితే విడ్డూరంగా ఉందని చెప్పేసి, దీంతో తెలంగాణలో మాత్రం ముప్పై తేదీన జరిగిన పెన్షన్ అందజేస్తలేరంటూ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎంతగా ఎంత వీళ్ళ మీద ప్రేమ ఉందని చెప్పేసి అర్థమవుతుందని చెప్పేసి నవంబర్ ఒకటి నుంచి పదహారు వరకు అన్ని జిల్లాల్లో సదస్సులో భాగంగా నిర్వహించి ఇక నవంబర్ పదిహేడు నుండి ఇరవై మూడు వరకు అన్ని జిల్లా కలెక్టర్ రిలే నిరాహార దీక్షలు, దాని తర్వాత నవంబర్ ఇరవై తారీఖున చలో హైదరాబాద్ చేపట్టుతాం తీరుతామని చెప్పేసి ప్రభుత్వానికి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో సో ఇందుకు సంబంధించి ఒక కార్యాచరణ అయితే రూపొందించినట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. దీన్ని బట్టి ప్రభుత్వం నుంచి కదలికలు అయితే వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఈ నెల పద్నాలుగు తారీఖు అంటే ఈ రోజు నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపు అయితే ప్రజా విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అనమాట. ఈ కార్యక్రమంలో భాగంగా సో ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది తారీఖున కొన్ని పథకాలు అయితే లాంచ్ చేయబోతున్నారు. అందులో వచ్చేసి మనకు ఇప్పటివరకు ఏ ఏ పథకాల లబ్ధిదారులు పొందారు, ఇంకెలాంటి పథకాలు పెండింగ్లో ఉన్నాయి, మహాలక్ష్మికి సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ఎదురు చూస్తున్నారు. ఇక అత్తకేమో నాలుగు వేలు వస్తే కోడలకేమో నా ఇరవై ఐదు వందల రూపాయలు ఈ రకంగా మరి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి హామీని నెరవేర్చే దిశలో కొన్ని గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఈ నెలలోనే మనకు పూర్తి స్థాయిలో సాధ్యమైనంత వరకు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నటువంటి కొత్త లిస్టు, దాంతోపాటు ఇప్పుడు కుటుంబ సర్వే ఏదైతే జరుగుతుందో కుటుంబ సర్వే, పాత పెన్షన్లకు సంబంధించినటువంటి సర్వే, ఈ మూడిట్లా కలిపి ఒక లిస్ట్ అయితే రెడీ చేయనున్నారనమాట. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించి సో కొంతమంది పాత పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారనమాట. అందులో ప్రధానంగా డబుల్ పెన్షను, సదరు సర్టిఫికేట్లో ఫేక్ ఉన్నటువంటి వాటి, దాంట్లో ఆధార్ కార్డు ఫేక్ సర్టిఫికేట్లు అంటే వయసు అనేది పెంచుకొని తీసుకుంటున్న వారు గుర్తించడం జరిగింది. అటువంటి వాటిని కట్ చేస్తున్నారనమాట. ప్రభుత్వం మరోసారి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏదైతే వితిన్ పదిహేను రోజుల్లోనే పెన్షన్ అయితే వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది. భర్త చనిపోతే భార్యకు వితిన్ పదిహేను రోజుల్లోనే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట. ఇలా చాలామంది ఆ పెన్షన్లు అనేది తీసుకోవడం లేదని చెప్తున్నారు. సో అటువంటి వారిని గుర్తించడం జరిగిందనమాట. మీరు ప్రజాభవన్లో కావచ్చు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో వడపోత అనేది కార్యక్రమం స్టార్ట్ అయిందనమాట. ఈ నెల దాదాపు ఇరవై తారీఖు నుంచి ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ అంటారు కదా, లక్ష రూపాయలు మరి మహిళలకు సంబంధించి ఇంటి జాగా ఇవన్నీ ఉన్న వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందజేస్తారంటే ఈ నెల పెన్షన్లు అనేది ఇరవై తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ముప్పై తారీఖు లోపు అయితే అందజేస్తామని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇందులో కొంతమందికి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వనున్నారట. దాదాపు నాలుగు లక్షల మందికి గత ప్రభుత్వంలో గతంలోనే హామీ ఇచ్చారు కాబట్టి హామీ మేరకు అయితే ఇవ్వనున్నట్లు బ్యాంక్ అకౌంట్లో జమ చేయనున్నట్టు మంత్రి సీతకైతే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అవి కొన్ని కేటగిరీలకు మాత్రమే. దీనికి సంబంధించి రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ అయితే అప్డేట్ అయితే రానున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి అందరి కొత్త పెన్షన్ రావాలంటే మనకు డిసెంబర్లో.